హైదరాబాద్ కూకట్పల్లిలో వివేకానంద నగర్లో దారుణం చోటు చేసుకుంది. కోల్కతా నుండి భవన నిర్మాణ పనుల నిమిత్తం వచ్చిన కార్మికుడి కుమారుడిపైనే పక్కనే పండ్ల వ్యాపారం చేసుకునే ఓ యువకుడు లైంగిక దాడికి యత్నించాడు. ఎప్పటిలాగా తండ్రితో పాటు పనిచేసే స్థలానికి వచ్చి ఆడుకుంటున్న జంతర్ను పండ్ల వ్యాపారి నోరు మూసి కత్తితో బెదిరించి బలవంతంగా బాత్రూంలోనికి తీసుకెళ్లాడు. లైంగిక దాడికి యత్నించడంతో ఆ బాలుడు పెద్దగా కేకలు వేశాడు. అప్రమత్తమైన స్థానికులు, కుటుంబ సభ్యులు అతన్ని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు.
बोल रहा है वो जो बोल रहा है तू सच बता दे कि हाँ ऐसा किया बोल की मान तो तेरे को जो वो जो बच्चा बोल रहा है तो तू क्यों कुछ नहीं बोल रहा? तू कैसे खामोश?
फिर मैं पूछा क्या हुआ, बोल रहे हैं ऐसे ऐसे हुआ। वो बोल रहे मम्मी मैं इधर बैठा था, फिर मेरे को ऐसे धक्का मार मार के लेटरिन में लेके गया, फिर मेरा मुंह ऐसे दबाया, फिर चाकू लेके आया, फिर वो उधर मुंह दबा के बैठा था। फिर मेरे जेठ आया, वो क्या किया, दरवाजा लात मारा, क्या इतना देर से बने, फिर वो खोला, वो आदमी भाग गया, फिर उधर से फिर चला गया, फिर पकड़ नहीं पाया।
बच्चे को वहीं छोड़ के भाग गए?
हाँ, बच्चे को उधर छोड़ के भाग गया वो आदमी।
सही सही बोलो।
हाँ, दो आदमी थे, एक आदमी बाहर था, एक आदमी वो था, वो आदमी।
एक आदमी बाहर था, एक अंदर बच्चे किडनैप करने।
हाँ, ये था भीतर, बाथरूम के भीतर था।
ఆడుకుంటుంటే వీళ్ళిద్దరు వచ్చారంట. ఇద్దరు వచ్చి పిల్లోని తీసుకుపోయి మూతి మూసేసి చాకు చూపించాడంట. ఆయన ఒకడు, ఇంకో ఆయన బయట ఉన్నాడు, ఈయన లోపలికి వచ్చాడు. అంతల్లే వాళ్ళ బావ వచ్చి పిల్లోని చూస్తే లాకెందుకు ఉందని చూశాడంట. చూస్తే అప్పుడు పిల్లోడు లోపలి వదిలేసి ఈయన బయటకు పారిపోయాడంట. బయట ఇంకో ఆయన ఉన్నాడు, ఈయన ఇద్దరు పారిపోయారంట. అప్పుడు వాళ్ళ అమ్మ పోయి పిల్లోని పట్టుకుంది. అక్కడే ఉంటారంట. పిల్లోడు అక్కడ ఆడుకుంటాడు, ఈమె పనికి వచ్చేసింది. పిల్లోడు అక్కడ ఆడుకుంటుంటే వాళ్ళ బావ వెళ్ళాడంట రూమ్ దగ్గరికి. పిల్లోడు కనిపించట్లేదని చూస్తే వాడు బాత్రూంలో ఉండంట. అప్పుడు ఈయన కూడా బయటకు వెళ్ళిపోయాడంట, ఉరికాడంట.